Of the heat now. Get ready for the show.
Hi, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మగ మహారాజు సినిమా గురించి మాట్లాడుకుందాం. ఈ సినిమాలో ఒక యువకుడుగా ఉండి ఫ్యామిలీ బాధ్యతను అర్థం చేసుకునే తత్వం, ఇలాంటి క్యారెక్టర్ని chiranjeevi గారు పోషించారు. ఈ సినిమా గురించి సీనియర్ జర్నలిస్ట్ ఎస్పి పవన్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే సార్.
సార్ నమస్తే అండి.
సార్, మగ మహారాజు ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో నలిగిపోయే క్యారెక్టర్ సార్.
అవును,
ఈ పాత్రను అద్భుతంగా పోషించారు. ఎలా నెట్టుకు రావాలో కూడా చూపించారు సార్ సినిమాలో.
కరెక్ట్.
ఈ సినిమా గురించి.
అవును సార్, ఈ సినిమా గురించి మనం మాట్లాడే ముందు 1983 సంవత్సరం, దానిలో దగ్గర దగ్గర chiranjeevi గారివి హయ్యెస్ట్ సినిమాలు రిలీజ్ అయిన సంవత్సరం 13కి 1983 13 సినిమాలకు పైగా రిలీజ్ అయ్యాయి.
ఏరు
అందులో మగ మహారాజు ఒకటి, ఒక మంచి హిట్ని సాధించింది.
హిట్ సినిమా.
విజయ్ బాపినీడు గారు, శ్యామ్ ప్రసాద్ ఆర్ట్స్.
బా
విజయ్ బాపినీడు గారి డైరెక్షన్లో chiranjeevi గారు, సుహాసిని గారు హీరో హీరోయిన్స్. అలాగే ఇక్కడ హీరో అనే కన్నా ఒక ఉదాత్తమైన పాత్ర అని నేను చెప్తా ఈ సినిమా గురించి. ఏంటి అని అంటే తను చాలా చిన్న చిన్న విషయాలతోటే, లైక్ సుహాసిని గారు పెద్దింటి అమ్మాయి, ఒకరోజు డైనింగ్ టేబుల్ దగ్గర రావు గోపాలరావు గారు ఫాదర్ అనమాట వచ్చి ఈరోజు టిఫిన్ వడ్డిస్తుంటే వాళ్ళ ఆవిడ గాజులు లెక్క పెడుతూ ఉంటాడు సుహాసిని వాళ్ళ మదర్వి. సుహాసినిను వాళ్ళ మదర్ చూసి, ఏంటి డాడీ నువ్వు అమ్మ గాజులు ఎందుకు లెక్క పెడుతున్నాడంటే, ఈరోజు ఇంటర్వ్యూకి ఒక అతను వచ్చాడమ్మా, నేను ఒక క్వశ్చన్ వేసాను పలానా పలానా ఇది. ఇదివరకు ఇంటర్వ్యూలలో ఎలాంటి చెత్త క్వశ్చన్స్ అంటే చేసే ఉద్యోగానికి సంబంధం లేని క్వశ్చన్స్ వేసేవాళ్ళు కదా. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎవరు, విమానానికి ఏ కలర్ వేస్తే బాగుంటుంది, లేకపోతే ఇలాంటి చెత్త క్వశ్చన్స్ ఉండేవి.
అవును. పాత
అంటే వాళ్ళకి ఉద్యోగం ఇవ్వటం ఇష్టం లేక ఇలాంటివి. అంటే ఎదురు తిరిగిన ఓ యువకుడు chiranjeevi, ఆయన మీ ఆవిడ రోజు వడ్డిస్తూ ఉంటుంది కదా మీకు ఎన్ని గాజులు ఉన్నాయో మీరు చెప్పగలరండి, నా సబ్జెక్టుకి సంబంధించి మీరు అడిగితే నేను ఏదైనా చెప్తాను, నేను వచ్చింది అకౌంటెంట్ జాబ్కి, మీరు దానికి సంబంధించిన అడగండి, లెడ్జర్స్ అడగండి చెప్తాను, దీని గురించి అడగండి చెప్తాను, అంతేకాని సంబంధం లేని క్వశ్చన్స్ అని అడిగాడు నన్ను అని అంటే, ఎవరు డాడీ అతను అని చెప్పి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. భలే అడిగాడే అని అంటే వాట్ నీ ఫాదర్ని ఇన్సల్ట్ చేసిన వాడి గురించి నువ్వు అడుగుతావా అని చెప్పి ఆయన కోప్పడతాడు. నీకు అయినా నీకు ఏం తెలుస్తుందిలే, కూర్చోబెట్టి నేను పోషించే తండ్రి నేను ఉన్నాను కాబట్టి నీకేం తెలియట్లేదు, కాబట్టి నువ్వు అలాంటి పూరుగుడిసెల్లోనో సరిగ్గా తిండి కూడా దక్కని ఇంట్లోనో ఉంటే నీకు అప్పుడు తెలుస్తుంది జీవితం విలువేంటో, డాడీ విలువేంటో, డబ్బు విలువేంటో అంటే కోపం వచ్చి సుహాసిని అదే chiranjeevi గారి ఇంటికి వెళ్ళి పని మనిషిగా జాయిన్ అవుతుంది.
బా
సో ఇంత లీడ్ ఉంటుంది, మంచి ట్విస్ట్ ఇది.
మంచి ట్విస్ట్ ఉందిగా.
సినిమా లోపల ఉన్న అక్కడికి వెళ్ళిన తర్వాత మధ్యతరగతి కుటుంబం మనస్తత్వాలు ఎలా ఉంటాయి. ఒక నానమ్మ, ఆవిడకి తినడానికి తిండి లేకపోయినా పౌరుషానికి ఏం తక్కువ లేదన్నట్టుగా ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడా ఏం తగ్గకూడదు, అన్నీ పర్ఫెక్ట్గా జరగాల్సిందే. పాపం కొడుకు ఒక్కడే సంపాదిస్తుంటాడు chiranjeevi గారి ఫాదరు. ఇంతమంది పడి ఆయన మీద పడి ఇది చేస్తూ ఉంటారు. chiranjeevi మేనత్ అంటే ఫాదర్ చెల్లెలు కూడా కట్నం డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి ఇది చేస్తూ ఉంటుంది. పాపం మదర్కి సర్ది చెప్పుకోలేక అటు చెల్లెల్ని కాపురానికి పంపించలేక, చాలా పిల్లలు ఉంటారు, పైగా ముగ్గురు పిల్లలు. chiranjeevi గారికి పెళ్లి కావాల్సిన చెల్లెలు ఉంటుంది. ఇంత వర్రీస్లో ఇంత ఇదిలో అన్నపూర్ణమ్మ గారు తల్లిగా చేశారు. సినిమా చూస్తే ఎలా ఉంటుందంటే సార్, మగమహారాజు సినిమా చూస్తే అసలు ఒక ఇంట్లో ఉన్నామేమో, మన మధ్యతరగతి కుటుంబంలో మనం ఎదురుకుండా ఒక చైర్లో కూర్చుని చూస్తున్నామేమో అన్నట్టుగా ఉంటుంది. అందులో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తారాస్థాయి. chiranjeevi గారు తమ్ముడు ఉంటాడు బాలాజీ గారు, విలన్ క్యారెక్టర్స్ చాలా చేశాడు ఆయన బాలాజీ. ఇప్పటికీ సీరియల్స్లో వాటిల్లో బాలాజీ గారు అని ఆయన వస్తూనే ఉంటారు. ఈ బహుశా ఈ జనరేషన్కి చాలామంది తెలియకపోవచ్చు. బాలాజీ ఏమో ఇంటి పక్కనున్న ఒక ప్రాస్టిట్యూట్ దగ్గరికి వెళ్ళి అన్ని సుఖాలు అనుభవించాలి అని చెప్పి కలలు కంటూ ఉంటాడు. ఆ మేనత్ ఏమో వచ్చిన డబ్బులు ఎలా కాజేద్దామా అని చూస్తూ ఉంటుంది.
బా
ఈయనేమో తండ్రి పిల్ల పెళ్లి చేయాలని చెప్పి తీసుకెళ్ళి పాపం బీరువాలో డబ్బులు దాస్తే అది కొట్టేస్తారు.
బా
గుండె ఆగి చనిపోతాడు తండ్రి ఆ డబ్బులు లేక. అసలు నానా రచ్చ నానా బిభత్స ఉంటుంది, అసలు కష్టాలకి పరాకాష్ట.
కష్టాలు.
ఈయన ఈ నేపథ్యంలో chiranjeevi గారు సరే ఏది దొరికితే అదే దొరికింది నాకు, కూలి పని అయినా సరే అని ఆయన పాపం మట్టి తొక్కుతూ ఉంటాడు చోట కుండలు చేసే వాళ్ళ దగ్గర. అది ఫాదరు చూసి అప్రిషియేట్ చేస్తాడు, పోన్లే నాన్న నా కష్టాన్ని నువ్వన్నా తెలుసుకున్నావు నువ్వు అని. చాలా హృదయంగా ఉంటుందండి. అంటే మధ్యతరగతి కుటుంబానికి వాళ్ళ కష్టాలకి అద్దం పట్టేలా ఉంటుంది. అందులోనూ ఆ కష్టాల్లో కూడా సగం మంది మంచి వాళ్ళు ఉంటారు, సగం మంది చెడ్డవాళ్ళు ఉంటారు.
<laughs> అర్థం చేసుకున్న వాళ్ళు, అర్థం చేసుకోని వాళ్ళు.
ఇందులో చేసుకుని వాళ్ళు మా సుఖం మాకు కావాలనుకునే ఒకటే ఫ్యామిలీలో మా కష్టం మా సుఖం మాకు కావాలనే వాళ్ళు కొంతమంది, ఈ కష్టాల్లో మేము పాలు పంచుకుంటాం అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఈలోపు సుహాసిని మళ్ళీ పెద్దింటి అమ్మాయి అని తెలుస్తుంది. ఇందులో మేజర్ ట్విస్ట్ ఏంటంటే రావు గోపాలరావు డ్యూయల్ రోల్. అసలు ఆ డ్యూయల్ రోల్ అనేదే సినిమా సెకండ్ హాఫ్ అంతా నడిపిస్తుంది మనకి.
అంటే ఒక అంత పెద్ద హీరో సినిమాలో మామూలుగా క్యారెక్టర్ ఆర్టిస్టు విలన్ క్యారెక్టర్లు వేసే రావుగోపాలరావుకు డ్యూయల్ రోల్ ఇచ్చి అంత ప్రాముఖ్యత ఇచ్చింది.
క్యారెక్టర్ ఆర్టిస్ట్ డ్యూయల్ రోల్ ఇస్తారు. ఇంతకీ అసలు మెయిన్ విలన్ ఎవరు చెప్పిన దీనిలో చాలా ఆశ్చర్యపోతారు. గోకిన్ రామారావు గారు అని ఒక ఆయన ఉంటాడు.
గోకిన రామారావు గారు.
గోకిన్ రామారావు గారు రావు గోపాలరావు గారికి బాస్ దీనిలో.
<laughs>
అసలు ఆ ట్విస్ట్ కూడా ఎంత అద్భుతంగా ఉంటుందంటే సార్, ఇందులో డైరెక్టర్ గొప్పతనం, ఆ నటీనటుల సున్నితమైన అంశాలు చాలా ఉంటాయి. అందులో సుహాసిని చేసిన ఒక చిన్న పని, అంటే ఆ ఇంట్లో వచ్చిన తర్వాత ఒక పని మనిషిగా, వాళ్ళ మనిషిగా, నువ్వు పని మనిషివి కాదు మా మనిషివి అని చిన్న ఇలా అప్రిషియేట్ చేస్తాడనమాట. భుజం తడతాడు సుహాసిని.
Chiranjeevi గారు.
అక్కడి నుంచి ఆ అమ్మాయికి ఒక అఫెక్షను, తన మీద టర్న్ అయ్యి ఒక లవ్ అనేది chiranjeevi గారి మీద ఇదవుతుంది. సరే, అదే టైంలో సుహాసిని గారు కూడా chiranjeevi గారిని ఒకానొక సందర్భంలో మంచి పని చేసావు అని ఇలా ఇలా అంటే, మట్టి తొక్కుకోవడం తప్పు కాదు, పక్కోళ్ళ సొమ్ముని లేకపోతే అసలు ఏం పని చేయకుండా ఏదో గవర్నమెంట్ని తిట్టుకుంటూనో లేకపోతే మాకు ఉద్యోగం రాలేదని తిట్టుకుంటూనో ఉండటం కన్నా ఏదో పని చేసి అసలు డబ్బులు తీసుకొచ్చి ఇండ్లు గడవటం మీద ఫోకస్ పెడితే బాగుంటుంది కదా అనే టైప్ లోపల సినిమా ఉంటుంది. సో ఆద్యంతం అంటే చిన్న చిన్న సీన్స్ తోటి, చిన్న చిన్న షార్ట్స్ తోటి డైరెక్షన్ గొప్పతనం అనేది కూడా మనకి తెలుస్తుంది దీనిలో.
అయితే ఈ సినిమాలో ఫాదర్ క్యారెక్టర్ ఎవరు సార్ chiranjeevi గారికి?
యా, chiranjeevi గారి ఫాదర్ కింద కన్నడ ఆర్టిస్ట్ అనుకుంటా అండి ఆయన, ఉదయ్ కుమార్ గారు.
ఓ
తర్వాత కొన్ని సినిమాలు చేశాడు. హీరో అనే సినిమా కూడా బాగుంటుంది chiranjeevi గారిది. ఆ హీరో సినిమాలో కూడా ఆయన తండ్రి పాత్ర అనమాట. సార్, ఇందులో ఇంకొక చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే చక్రవర్తి గారి సంగీతం, బ్యాక్గ్రౌండ్, మీకు ఎక్కడ ఎలివేషన్స్ కానీ అవి కానీ ఆ సీన్కి తగ్గట్టుగా ఆయన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవ్వటం, అలాగే నీదారి పూలదారి పోవోయి బాటసారి, ఇందులోదే సైకిల్ తొక్కుతారు ఆయన 7 డేస్.
ఓహో, ఇందులోనేనా సినిమా? ఓకే. దారి పూల దారి.
పోవోయి బాటసారి సైకిల్ 7 రోజులు ఆయన కంప్లీట్గా తొక్కి 20,000 ఎంతో 10,000 ఎంతో ఉంటుంది, అది తీసుకొచ్చి ఆయన ఇది చేస్తారు. అప్పట్లో చాలా సెన్సేషన్ ఆ సైకిల్ తొక్కటం అనేది, కొన్ని ఆ సీన్, ఎందుకంటే కొన్ని ఏరియాల్లో చూడాలు తినడం, అది నేను కొన్ని ఊళ్ళల్లో ఒరిజినల్గా కూడా అలాంటి కాంపిటీషన్స్ నిర్వహించడం అనేది నేను విన్నానండి ఎప్పుడో నా చిన్నప్పుడు.
అవును, ఆ సీన్. అవును, సైకిల్ తొక్కుతూనే షోడలు తాగుతుంటాడు అన్నీ. ఓ
కొన్ని అంటే 7 డేస్ లేకపోతే 6 డేస్ అట్లా సైకిల్ తొక్కారు, లేకపోతే నాన్ స్టాప్గా 2 డేస్ సైకిల్ తొక్కారు. ఈ 7 డేస్ ఆయన పాపం తొక్కలేక తొక్కలేక కంప్లీట్గా ఆయన కాలు కూడా కింద పెట్టకుండా సైకిల్ తొక్కటం అనేది ఈ సినిమాలో హైలైట్.
అవును, రికార్డు కదా సార్ అది,
అది అసలు చాలా టెన్స్డ్గా ఉంటుంది. సాంగ్ క్లైమాక్స్ దగ్గరికి వచ్చేసరికి ఆయన ఉంటాడు, పడిపోతాడా పడిపోతాడేమో పడిపోతాడేమో. అక్కడ chiranjeevi గారి యాక్టింగ్ కూడా అద్భుతంగా ఉంటుంది.
అద్భుతంగా ఉంటుంది.
ఆయన ఇట్లా పెడల్ మీద మెల్లిగా కొన్నిసార్లు ఇలా సైకిల్ బెసికి ఆయన పడిపోతారు అన్న టైం లోపల మళ్ళీ ఇది చేసి అసలు సూపర్ డూపర్గా సినిమా చేశారు.
నిజంగా 7 డేస్ తొక్కాడు సైకిల్ ఈయన.
ఇది మగమహారాజు సినిమాకి సంబంధించిందే. మీకు చంటబ్బాయి సినిమాలో ఈ సీన్ చూపిస్తారు.
Cycle తొక్కే scene.
Chiranjeevi Suhasini ఆ సైకిల్ తొక్కే సీను,
అవును అవును అవును
మగ మహారాజునే అని చెప్పి ఒక పాట లిరిక్ వచ్చినప్పుడు ఆ సీన్ చూపిస్తారండి.
అవును. ఈ సినిమాలో తెలియకుండా చాలా ట్విస్టులు ఉన్నాయి సార్.
చాలా ఉన్నాయండి,
అంటే సినిమా అవును
చాలా ట్విస్ట్లు ఉంటాయి. అసలు సినిమా అసలు చూస్తుంటే ఫస్ట్ నుండి ఎండ్ వరకు మనకు ఆపబుద్ధి కాదు.
అవును.
సుహాసిని గారి ఇది క్యారెక్టర్ హైలైట్.
రాఘోపాలరావు డబుల్ క్యారెక్టర్, వాళ్ళ ఫాదర్ క్యారెక్టర్, ఇతను మధ్యతరగతులు నలిగిపోవడం.
అసలు ఇందులో నూతన్ ప్రసాద్ గారి యాక్టింగ్ ఉంటుందండి. ఆయన ఏంటంటే దొంగ అనమాట. ఆయన ఏంటి, ఆయన కూడా ఒక ప్రాస్టిట్యూట్ దగ్గర, జయమాలిని దగ్గరికి ఆ డబ్బులు తీసుకుని ఎవరికి దానిలో వాళ్ళు ఉంటారనమాట.
<laughs>
పిల్ల పెళ్లి కోసం దాచిపెట్టిన డబ్బు మీద వీళ్ళు జల్సాలు చేసుకోవాలని ఇది చేస్తుంటారు. అందులోనూ అసలు ఆయన మామూలు ఇది కాదు, నూతన్ ప్రసాద్ గారు చేసిన యాక్టింగ్ దీనిలో అసలు చిచి ఇలాంటి ఇంటల్లుళ్ళు ఉంటారా అన్న దరిద్రంగా ఉంటుంది అనమాట. ఆయన అంత జీవించాడు ఆయన దానిలో.
ఓకే ఓకే. ఉంటారు సమాజంలో అందరూ.
ఉంటారు, డెఫినెట్గా ఉంటారు. మీకు కొన్ని ఛాయలు ఇప్పుడు అమ్మ 1వ తారీఖు అనే సినిమా ఉంటుంది కదా, బహుశా ఈ మగ మహారాజ్ సినిమా చూసిన తర్వాత ఆ సినిమా ఇన్స్పైర్ అయ్యి ఆ సినిమా తీసుంటారు.
అవును చూసా.
ఎన్ని కష్టాలు ఉండాలో అన్ని కష్టాలు ఉంటాయి. బట్ సినిమాలో ఏంటంటే ఎంటర్టైన్మెంట్ అనేది ఎక్కడా తగ్గదు. అలాగే ఇంకొక మంచి ఇదేంటంటే, తమ్ముణ్ణి కొడితే నువ్వు అసలు డబ్బులు ఇది తీసుకున్నావు, నువ్వు ఇది చేస్తున్నావు అని అంటే, అన్నయ్య అంటే భయపడిపోయి ఇది చేసే బాలాజీ ఇంటి సభ్యులందరి ముందు తన్నులు తింటూ ఇలా వాళ్ళ ముందు ఇలా వెళ్ళి సిగరెట్ తీసి వెలిగిస్తాడు. అందరూ చిన్నోడా చిన్నోడా అని ఏంట్రా ఇది అని ముద్దుగా చూసుకునే పర్సన్ అలా చేసేసరికి పాపం వీళ్ళకి గుండె పగిలిపోయినట్టు అవుతుంది.
అవును.
ఏంటి ఇలా తయారయ్యాడా కొడుకు, ఇంత దరిద్రంగా ఉన్నాడా అని. ఆ తర్వాత అతనికి ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్తాడు. ఆ తర్వాత మీకు ఎంటర్టైనింగ్ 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 పార్ట్లో తీసుకెళ్ళి ఇంకా క్లైమాక్స్ వరకు ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. ఏదో ఇక ఈతి బాధలు లేకపోతే కష్టాలు నష్టాలు ఇవే కాకుండా వాటి నుండి అతను ఎలా అధిగమించే కష్టాల నుండి ఎలా బయటకు వచ్చాడు అని చెప్పటమే ఏ ఇంటికి ఆ వ్యక్తి మహారాజు లాంటి వాడే, ఆ ఇల్లు మన సామ్రాజ్యం అని చెప్పటం డైరెక్టర్ ఉద్దేశం. అందుకని జస్టిఫికేషన్ టైటిల్ మగ మహారాజు.
మగ మహారాజు నిజంగా మగ మహారాజు
మగ మహారాజు ఇప్పుడు మెగా మహారాజు
అయిపోయారు, సూపర్ స్టార్ అయిపోయారు, Megastar మహారాజు.
megastar mega Maharaju.
అసలు మంచి సినిమా గురించి అసలు మర్చిపోయారు. ఇన్ని సినిమా హిట్ సినిమాల మధ్యలో chiranjeevi గారి సినిమా మంచిగా గుర్తు చేశారు sir. Best, thank you, నమస్తే.
Thank you అండి.